అందరికీ నమస్తే అండి. టీడీపీ రా కదలిరా మీటింగు ఈరోజు పరుచూరు నియోజకవర్గంలో జరిగింది. పరుచూరు నియోజకవర్గ పరిధిలోని ఇంకొల్లులో ఒక భారీ బహిరంగ సభ జరిగింది. సభ అయితే సక్సెస్ అయింది, జనం బీభత్సంగా వచ్చారు. ఆ సభ స్టార్టింగ్, ఈ రా కదలిరా అనే మీటింగ్ స్టార్టింగ్ సభలతో ఇప్పుడు వరకు జరిగిన సభలతో పోలిస్తే ఇదే హైలైట్. అయితే ఇక్కడ అంటే బాపట్ల పార్లమెంట్ అనేసరికి అందులోకి చుట్టుపక్కల ఈ అద్దంకి, పరుచూరు, చీరాల, రేపల్లె ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి మంచి పాజిటివ్ ఉంది ప్రస్తుతానికి. అక్కడ కేడర్ బలం బాగుంది, లీడర్షిప్ బాగుంది కాబట్టి జనం వస్తారు. జనం రావడం పెద్దగా ఆశ్చర్యకరమేమీ కాదు. అయితే ఇందులో చంద్రబాబు గారు చేసిన కొన్ని కామెంట్లు ఇప్పుడు ఆ బాపట్ల పార్లమెంట్ పరిధిలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రాజకీయాలను కాస్త చర్చనీయాంశంగా మారాయి. ఆయన మాట్లాడే సందర్భంలో కరణం బలరాం గారి గురించి కొన్ని కామెంట్స్ చేశారు, ఆమంచి గారి గురించి కొన్ని కామెంట్స్ చేశారు, పరుచూరు, చీరాల ఈ పాలిటిక్స్ గురించి చేస్తూ చేస్తూ కొన్ని మాటలు మాట్లాడారు. అంటే ఆయన ఏం చెప్పారు, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు, వాళ్ళు మళ్ళీ వస్తాను అంటున్నారు, రావాలని అడుగుతున్నారు, కానీ మనం ఒప్పుకుంటామా, వాళ్ళని మళ్ళీ తీసుకుంటామా అని అడిగి కేడర్ ద్వారానే సమాధానం చెప్పించారు. అంటే ఇండైరెక్ట్గా, డైరెక్ట్ పేరు చెప్పలేదు కానీ ఇండైరెక్ట్గా చీరాల ఎమ్మెల్యే కరణం బలరాం గారు అండ్ కుమారుడు వెంకటేష్ గారు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారని, దాన్ని చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ రిజెక్ట్ చేస్తుందని చంద్రబాబు గారు చెప్పారు. సో ఇది చీరాల ప్లస్ అద్దంకి ఈ సమీపం ఈ బాపట్ల పార్లమెంటు ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయ వర్గాల్లో సంచలనమే. కరణం బలరాం గారు మొదటి నుంచి తెలుగుదేశమే, మధ్యలో నైన్టీన్ నైంటీస్లో కొన్ని ఇబ్బందుల కారణంగా కాంగ్రెస్లోకి వెళ్ళి మళ్ళీ టీడీపీలోకి వచ్చారు. కాంగ్రెస్లో ఎక్కువ కాలం లేరు, మళ్ళీ టీడీపీకి వచ్చారు. టీడీపీలో మళ్ళీ సుదీర్ఘకాలం కొనసాగిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత ఆయన అనుకోని పరిస్థితుల్లో, ఊహించని పరిస్థితుల్లో పార్టీ మారారు, వైసీపీకి వెళ్ళారు. సో ఆయన గురించి చంద్రబాబు గారు ఇంకా కొన్ని కామెంట్స్ చేశారు. అద్దంకిలో మనం సపోర్ట్ చేశాము, అయినా సరే చీర చీరాల సీట్ ఇచ్చాము, రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇచ్చాము, గెలిపించాము, వెళ్ళిపోయారు, ఇలా చాలా కామెంట్స్ చేశారు. సరే, చంద్రబాబు గారు చేసిన కామెంట్లు ప్యూర్లీ కరణం గారి గురించే అనేది మనకు అర్థమైంది. సో ప్యూర్లీ వాళ్ళు టీడీపీలోకి రావాలనుకుంటున్నారు, ప్రయత్నాలు చేసినట్టు అర్థమైంది, వీళ్ళు రిజెక్ట్ చేసినట్టు కూడా అర్థమైంది. అయితే ఇక్కడ ఆ చుట్టూ దారితీసిన పరిస్థితులు మనం ఒకసారి మాట్లాడాలి.
కరణం బలరాం గారిని రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇచ్చారు, కరెక్టే. అక్కడ సీట్ ఇచ్చింది పార్టీయే. అక్కడ కరణం గారే కావాలి, కరణం బలరాం తప్ప ఇంకెవరికి సీట్ ఇచ్చినా ఓడిపోతారు అని అక్కడ పార్టీ క్యాడర్ కోరుకుంది. టు బి ఫ్రాంక్, మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి. వాళ్ళు పార్టీ మారినా వాళ్ళు టీడీపీలో లేకపోయినప్పటికీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నాటి పరిస్థితులు ఒకసారి గుర్తు చేసుకోవాలి. అక్కడ టీడీపీ నాయకత్వము ప్లస్ గ్రౌండ్ లెవెల్ క్యాడర్ కూడా జిల్లాలో స్ట్రాంగ్. ఆమంచి కృష్ణమోహన్ గారిని ఓడించాలి అంటే ఆమంచి కృష్ణమోహన్ గారు అప్పటికే స్ట్రాంగ్గా ఉన్నారు, ఆయన్ని ఓడించాలి అంటే బలమైన నాయకుడు కావాలి. ఎవరున్నారు? చీరాల్లో ఉన్న లీడర్షిప్ పనికిరాదు. సో అందుకని కరణం బలరాం గారు బెటర్ అని తీసుకొచ్చారు, డబ్బులు ఇచ్చారు, పార్టీనే డబ్బులు ఇచ్చారు, గెలిపించారు, గెలిచారు. పార్టీ గాలి లేకపోయినప్పటికీ అక్కడ ఆమంచి గారి మీద ఉన్న వ్యతిరేకత ప్లస్ ఈ పార్టీ కూడా సీరియస్గా తీసుకొని నెట్వర్కింగ్ చేయడం, బలరాం గారి చరిష్మా, కష్టం ఇవన్నీ కలిసి వచ్చి టీం వర్క్ ఇవన్నీ కలిసి వచ్చి గెలిచారు. అయితే అక్కడ గెలిచిన తర్వాత పరిస్థితులు మారిపోయాయి. ఆమంచి కృష్ణమోహన్ గారు మామూలుగానే ఆయన ఎదుర్కోవడం కష్టం. అందులోకి ఆయన అధికార పార్టీ ఇన్ఛార్జ్గా ఉండగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలో ఆమంచి గారు ఇన్ఛార్జ్గా ఉండగా వీళ్ళు ప్రతిపక్షంలో ఉంటే రాజకీయం చేయడం చాలా కష్టం, క్యాడర్ని కాపాడుకోవడం కష్టం, వాళ్ళ మీద కేసులు పెడతారు, ఇబ్బందులు పెడతారు, టార్చర్ పెడతారు. సో అదంతా వీళ్ళు తట్టుకోలేరు. అదే అద్దంకైతే ఏమో తట్టుకుంటారేమో, ఎందుకంటే సొంత క్యాడర్ కాబట్టి, సొంత నెట్వర్క్, సొంత వ్యవస్థ కాబట్టి. కానీ చీరాల వాళ్ళకి కొత్త, చీరాల్లో వాళ్ళకి అటాచ్ అయిన నాయకులందరూ అప్పటికి కొత్త. సో వాళ్ళని కాపాడుకోవాలి అంటే, వాళ్ళ కోసం పనిచేసిన వాళ్ళని కాపాడుకోవాలి అంటే తప్పనిసరి పరిస్థితుల్లో వైసీపీలోకి వెళ్ళాల్సి వచ్చింది. నిజానికి బలరాం గారు వైసీపీలోకి వెళ్ళాలంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే బలరాం గారిని వైసీపీ సంప్రదించారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని, కరణం బలరాం గారిని, ఆమంచి కృష్ణమోహన్ గారిని ముగ్గురిని ఐప్యాక్ వాళ్ళు సంప్రదించారు, వైసీపీ సంప్రదించారు. బలరాం గారు వెళ్ళాల, మాగుంట గారును ఆమంచి గారు వెళ్ళారు. సో అప్పుడే టాక్ వచ్చింది బలరాం గారిని. కానీ గెలిచిన తర్వాత ఎందుకు వెళ్ళారంటే అక్కడ పరిస్థితులు అలా మారిపోయాయి కాబట్టి, తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి. సో ఇప్పుడు మళ్ళీ వెనక్కి రావాలనుకుంటున్నారు. ఇప్పుడు ఎందుకు వెనక్కి రావాలనుకుంటున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పరిస్థితి బోల, గవర్నమెంట్ మళ్ళీ వచ్చే అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి నచ్చట్ల, చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని మాట మాటికి తిట్టండి తిట్టండి అని వాళ్ళ మీద కూడా ప్రెజర్ ఉంది. అయితే వాళ్ళేమి పార్టీ మారిన తర్వాత పార్టీని తిట్లా, టీడీపీని ఎక్కడ టార్గెట్ చేయలా, చంద్రబాబు గారినో లోకేష్ గారినో లేదంటే టీడీపీ వాళ్ళనో ఎక్కడా కూడా మాటనలా. ఏదో నామకే వాస్తిగా ఒక్క ప్రెస్ మీట్ మాత్రమే పెట్టారు తప్ప ఇంక ఎక్కడా విమర్శ చేయలేదు.
సో అటువంటి వాళ్ళని యాక్చువల్లీ వెనక్కి తీసుకోవచ్చు. నా పర్సనల్ ఒపీనియన్ కావచ్చు, అక్కడ జిల్లాలో ఒపీనియన్ కావచ్చు, ఒక రకంగా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళు ఒకటి కారణం ఏంటంటే వాళ్ళు అక్కడ స్థానిక పరిస్థితుల దృష్ట్యా పోరాడాలంటే, నిలదొక్కుకోవాలంటే, క్యాడర్ని కాపాడుకోవాలంటే పార్టీ మారాల్సిన తప్పనిసరి పరిస్థితి ఒకటి. రెండు, పార్టీ మారిన తర్వాత వాళ్ళు ఎక్కడా కూడా వల్లభనేని వంశీ గారు లాగానో, లేదంటే కొడాలి నాని గారు లాగానో, లేదంటే మొన్న మొన్న వెళ్ళిన కేశినేని నాని గారు లాగానో ఎక్కడా కూడా మాటల దాడి చెయ్యల, మాటలతో ఎక్కడా విమర్శలు పదు పరుష పదజాలం వాళ్ళ ఎక్కడా కూడా టీడీపీ క్యాడర్ని మీద కేసులు పెట్టల, టీడీపీ క్యాడర్ని ఇబ్బంది పెట్టల, కలుపుకుని వెళ్ళారు. సో ఇలా ఏ కోణంలో చూసినా వాళ్ళని మళ్ళీ వెనక్కి తీసుకోవచ్చు. కాకపోతే చంద్రబాబు గారు ఈగో దెబ్బతిన్నది. తెలుగుదేశం పార్టీ అంటే వీళ్ళ ఆలోచన ఒకలా ఉంటుంది, వాళ్ళ ఆలోచన ఒకటి ఉంటుంది. వాళ్ళ ఆలోచన ఏంటి, మా అవసరానికి మేము వచ్చాము, మాకు ఇక్కడ క్యాడర్ కాపాడుకోవాలి కాబట్టి అని వాళ్ళ ఆలోచన. వీళ్ళ ఆలోచన ఏంటి, పార్టీ కష్టాల్లో ఉంది, పార్టీకి తక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈ టైంలో ఎమ్మెల్యే పార్టీ మారిపోవడం ఏంటనేది వీళ్ళ ఆలోచన. సో వీళ్ళ కోణంలో చూస్తే వీళ్ళు వాళ్ళని తీసుకోవద్దని అనుకుంటారు. మేము డబ్బులు ఇచ్చి గెలిపించాము, మేము సిస్టమ్ సపోర్ట్ ఇచ్చి గెలిపించాము, మా మేము కష్టాల్లో ఉన్నప్పుడు వెళ్ళిపోవడం ఏంటనేది వీళ్ళు పార్టీ పరంగా వీళ్ళు ఆలోచిస్తారు. కానీ గ్రౌండ్ లెవెల్ నుంచి వాళ్ళు ఆలోచిస్తారు. ఈ రెండు కోణాల్లో నాణ్యానికి రెండు వైపులు కరెక్టే. సో ఇప్పుడు వాళ్ళకి నిజం నిజంగా ఫస్ట్ నుంచి వాళ్ళకి టీడీపీలోకి రావాలనే ఉంటుంది, అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. కరణం బలరాం గారు అంటేనే టీడీపీ మనిషి. కాకపోతే ఇప్పుడు టీడీపీలో ఇంతకుముందు లీడర్షిప్ సమస్య ఉండేది, ఇప్పుడు టీడీపీలో లీడర్షిప్ సమస్య లేదు. జిల్లాలో రవికుమార్ గారు ఫిక్స్ అయిపోయారు, సాంబశివరావు గారు ఫిక్స్ అయిపోయారు, అటువైపు జనార్దన్ గారు ఫిక్స్ అయిపోయారు, పశ్చిమ ప్రకాశంలో చూసుకున్న కొంతమంది లీడర్స్ స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఉన్నారు. సో ఇప్పుడు ఎక్కడ తెలుగుదేశం పార్టీకి నాయకత్వ కొరత లేదు. కాబట్టి కరణం బలరాం గారు అవసరం లేదు, కరణం బలరాం గారు రావాల్సిన అవసరం లేదు. పైగా బలరాం గారిలో ఉన్నంత చరిష్మా కావచ్చు, సమర్థత కావచ్చు వెంకటేష్ గారిలో ఉండకపోవచ్చు. సో వెంకటేష్ గారు మీద అంత పాజిటివ్ ఒపీనియన్ టీడీపీ వాళ్ళకు కూడా లేకపోవచ్చు. అందుకని వచ్చినా మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి సీట్ ఇవ్వాలి అది ఇది అని అనుకుంటున్నారేమో, అందుకే వద్దంటున్నారేమో. కానీ ఫైనల్గా ఒక కంక్లూజన్ నా పర్సనల్ ఒపీనియన్ చెప్తా, వాళ్ళని తీసుకొని చీరాల టీడీపీ సీటు వెంకటేష్ గారికి ఇవ్వడం కరెక్ట్ డెసిషన్. అంటే ఎందుకంటే అక్కడ ఆమె అప్పుడు ఆమంచి గారికి వైసీపీ సీట్ ఇస్తుంది ఖచ్చితంగా. చీరాల కరణం వాళ్ళు టీడీపీలోకి వస్తే అప్పుడు వైసీపీకి ఆమంచి కృష్ణమోహన్ గారు అవుతారు. అప్పుడు అక్కడ పోటీ రసవత్తరంగా ఉంటుంది, ఎవరి బలం ఏంటి అనేది తెలిసిపోతుంది. సో ఓడే ఓడిపోయారు అనుకోండి కరణం వాళ్ళ కెరీర్ క్లోజ్, గెలిచారు అనుకోండి టీడీపీలో మళ్ళీ పట్టు సంపాదిస్తారు. ఎందుకంటే ఒక స్ట్రాంగ్ లీడర్ మీద సరైన కాన్స్టిట్యున్సీలో గెలిచారు కదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అని. గతంలో అంటే అధికారంలో ఉన్నప్పుడు గెలిచారు కరణం, అప్పుడు అధికారంలో ఉంది టీడీపీ. కానీ ఇప్పుడు పార్టీ టీడీపీ ప్రతిపక్షంలో ఉంది. సో వాళ్ళు ఇప్పుడు టీడీపీలోకి వచ్చి వెంకటేష్ గారికి టీడీపీ సీటు ఇస్తే, టీడీపీ చీరాల సీటు ఇస్తే అటువైపు ఆమంచి కృష్ణమోహన్ గారు ఉంటే అప్పుడు పోటీ కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో యాక్చువల్లీ వాళ్ళని తీసుకోవడంలో తప్పు అయితే ఏమీ ఉండదు. వాళ్ళు టీడీపీకి ఎక్కడ వెన్నుపోటు పొడవలేదు, టీడీపీని మోసం చేయలేదు. వీళ్ళు కూడా వాళ్ళని వాడుకోవచ్చు, ఖచ్చితంగా వాడుకోవచ్చు, ఉపయోగపడతారు పార్టీకి. సో మరి మేబీ కొంతమంది పెద్దలు ఏమైనా వాళ్ళు నిజంగా పార్టీలోకి రావాలని ఉంటే మాత్రం కొంతమంది పెద్దల ద్వారా మాట్లాడుకుంటే సెట్ అయిపోద్ది. అక్కడ ఏలూరి సాంబశివరావు గారికి, కరణం గారికి మంచి టైమ్సే ఉన్నాయి, అక్కడ విభేదాలు ఏమీ లేవు. సో ఇది మేబీ ఇది మాట్లాడితే సెట్ అయిపోద్దేమో. అంటే చీరాలకి మంచి క్యాండిడేట్ అవుతారు. చీరాలకి ఇప్పుడు టీడీపీ క్యాండిడేట్ స్ట్రాంగ్ దొరకట్లేదు అంటున్నారు కదా, సో ఆయన అయితే సరైన క్యాండిడేట్ అవ్వచ్చు మేబీ. Thank you.